హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to maghis kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ రెసిపీ అసలు సిసలైన ఆంధ్ర స్టైల్ తలకాయ కాళ్ళ చారువాని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు ఇలాంటి చారువా చేసుకొని తాగితే చాలా రిలీఫ్ వస్తుంది. అండ్ దీంతో కాంబినేషన్గా ragi sangati కూడా చూపిస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను 3/4 కేజీ వరకు తలకాయ కాలు రెండు కలిపి తీసుకున్నాను. వీటిని ఉప్పు నీటితో శుభ్రంగా కడిగేసుకోవాలి. నీసు వాసన అనేది లేకుండా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడి ప్రిపేర్ చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 6 లవంగాలు, 2 యాలుక్కాయలు, మరాఠీ మొగ్గ పువ్వు, చిన్న పువ్వు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. దోరగా వేగాక 2 అంగుళాల కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసే టైంకి ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయాలి. కొబ్బరి ముక్కలు వేసినాక పూర్తిగా చల్లారిపోయినాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. అప్పటి వరకు ఆ వేడికే ఆ కొబ్బరి వేగిపోతుంది. పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత ఫైన్గా ఉండాలంటే ఎక్కడ పలుకు కూడా తగలకూడదు. సేమ్ అదే మిక్సీ జార్లో 2 అంగుళాల అల్లం, అలాగే 2 పెద్దవి చిన్నులపాయలు, 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్నవైతే 2 ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ప్యూరీ లాగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ప్యూరీ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దలసరిగా ఉన్న కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ఇందులోకి మనము టమాటా ముక్కల్ని, ఒక టమాటా ముక్కల్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. స్కిన్ ఊడేంత వరకు మగ్గనివ్వాలి. స్కిన్ ఊడాక దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఈ మసాలా అంతా కూడా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలాక ఇందులోకి మనం పొడిగొట్టుకొని పక్కన పెట్టుకున్న మసాలా వేయాలన్నమాట. ఈ మసాలా వేసుకున్నాక ఒక 2 నిమిషాల నుంచి 3 నిమిషాల వరకు దగ్గరే ఉండి వేయించుకోవాలి. వదిలేస్తే అడుగంటేస్తుంది, అందుకని. సో మసాలా అంతా వేగి నూనె పైకి తేలాక దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసిన మసాలాలో పూర్తిగా నూనెలో వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా అడుగంటకుండా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందాకల మనం కడిగి పక్కన పెట్టుకున్న కూరని ఇందులో వేసేసుకోవాలి. కూర వేసాక దగ్గరే ఉండి ఆ కూరకి మసాలా అంతా కూడా పట్టేటట్టు నెమ్మదిగా కలుపుకుంటూ, వన్స్ మనం కూర వేసేసాక అలా వదిలేస్తే ఖచ్చితంగా అడుగంటుతుంది. ఒకసారి చూసుకున్నాక నూనె పైకి తేలేంత వరకు వేయించుకున్నాక దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేయాలి. ముక్క మునిగేంత వరకు నీళ్ళు అయితే పోయాలండి. నేను 4 గ్లాసుల నీళ్ళ వరకు పోస్తున్నాను. 4 గ్లాసులకి నాకు ముక్క నిండిపోయిందనమాట. మీ కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి.
వన్స్ ముక్క మునిగేంత వరకు ఫస్ట్ వాటర్ పోసుకుంటే దాని తర్వాత మళ్ళీ కర్రీ అయిపోయాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు వాటర్ పోసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మినిమం 6 విజిల్స్ రానివ్వాలి. 6 విజిల్స్ వచ్చాక ఒకసారి లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు అంటే మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళు పోసుకోండి మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే. లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లో 2 పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు, అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు వేస్తున్నాను. ఇవి వేసేసి ఒక 2 నిమిషాలు మాత్రమే మరగనివ్వాలి, సరిపోతుంది. తర్వాత దీన్ని దించేసేసుకోండి. ఇప్పుడు ragi sangati ప్రిపేర్ చేసుకోవడానికి నేను రేషన్ బియ్యం యూజ్ చేస్తున్నాను. నేను చూపిస్తున్న గ్లాస్తోనే నేను కొలత అనేది తీసుకున్నాను. ఆ గ్లాస్ బియ్యం తీసుకున్నా. సో ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తో 1.25 వరకు రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇది ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అన్నం ఉడకబెట్టుకోవాలండి. అన్నం ఉడకబెట్టుకోవడానికి దలసరిగా ఉన్న ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దీంట్లోకి 5 కప్పుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను ఏ గ్లాస్తో అయితే రాగి పిండిని చూపించానో అదే గ్లాస్ కొలత అయితే చెప్తున్నానండి. ఈ 5 గ్లాసుల వాటర్ బాగా మరిగినాక దీంట్లోకి ఇందాకలా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసేయాలి. ఇది యాడ్ చేసినాక ఇది ఒక 80% వరకు ఉడికించుకోవాలి. మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గింజ ఎక్కడి వరకు ఉడికిందా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో సాల్ట్ మనము వేసుకోవాలన్నమాట. మన టేస్ట్కి తగ్గంత సాల్ట్ మనం వేసుకోవాలి. అన్నం అనేది ఉడికినాక ఏదైతే రాగి పిండి తీసి పక్కన పెట్టుకున్నామో ఆ రాగి పిండి పైన ఒక లేయర్ లాగా పరచాలి. ఒకేసారి వేయకుండా ఒక లేయర్ లాగా పరచాలి. దీన్ని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు కదిలించకుండా ఆవిరి మీద మగ్గనివ్వాలి. అట్లా చేస్తే రాగి పిండి అనేది ఉడుకుతుంది లోపల లోపల. వన్స్ 5 నిమిషాలు అయిపోయినాక మూత ఓపెన్ చేసి నేను చూపిస్తున్న విధంగా ఆ బౌల్ని ఒక స్టాండ్తో ఏదైనా పట్టుకొని దాన్ని గెంటితో మెదుపుతూ కూడా మనము ఇట్లా చేయొచ్చు అన్నమాట. లేదు అంటే పప్పు గుత్తితో అన్నా చేయొచ్చు. లేదా ఒక స్టిక్ మీ దగ్గర మంచి స్టిక్ ఏదన్నా ఉంటే స్టిక్తో కూడా మనము మెదుపుకోవచ్చు. మనము పప్పు ఎలా మెదుపుతామో అట్లాగా మెదుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తము కూడా మెదిపేసుకున్నాక దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే ఉండ చేయాలనుకుంటున్నామో అప్పుడు ప్లేట్కి అలాగే మన చేతికి కూడా తడి అంటించుకుంటూ ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ప్లేట్కి ఒకసారి, చేతికి ఒకసారి, ప్లేట్కి ఒకసారి, చేతికి ఒకసారి దాన్ని ట్యాప్ చేస్తూ మనము రౌండ్ షేప్ అనేది చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటే మనకి రౌండ్గా వస్తుంది, మన చెయ్యి కాలకుండా కూడా హెల్ప్ అవుతుంది plate. So finally plating time అనమాట. వారానికి ఒక్కసారన్నా ఇట్లా వేడివేడిగా ragi sangati తలకాయ చారువా చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి.
బాగుంది బాగుంది.
బాగుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా ట్రై చేసి పోస్ట్ చేస్తాను. అలాగే మ్యాగీస్ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.